ఎన్ని కేసులైనా పెట్టుకోండి, నేను వెనక్కి తగ్గను, మా పార్టీ తగ్గదు, మా సోషల్ మీడియా యాక్టివిస్టులు కూడా తగ్గరు, మేము మాత్రం ప్రశ్నిస్తూనే ఉంటాం అంటూ మాజీ మంత్రి రోజా కామెంట్స్ చేశారు. రీసెంట్గా రోజా మరోసారి కూటమి ప్రభుత్వానికి సవాల్ విసురుతూ మాట్లాడారు. ఈ సందర్భంగా ఎన్నికల సమయంలో కూటమి ఇచ్చిన సూపర్ 6 హామీల మీద ప్రశ్నల వర్షం కురిపించారు రోజా. సూపర్ 6 పేరుతో హామీలు ఇచ్చి బడ్జెట్లో ఎగ్గొట్టినటువంటి ఘనత CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లకే దక్కుతుందన్నారు. తాజాగా రోజా తన ప్రశ్నలన్నీ కూడా chandrababu నాయుడు సమాధానం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అబద్ధపు హామీలు ఇచ్చి సీఎం chandrababu చేసింది మోసం కాదా? యువతని మోసం చేశారు, మహిళల్ని మోసం చేశారు, అలాగే రైతుల్ని మోసం చేశారని అన్నారు. ఆడబిడ్డ నిధి అంటూ 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకి నెలకి 1500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 ఇస్తామని హామీ ఇచ్చారని, 2.07 కోట్ల మంది మహిళలకి 37,313 కోట్లు ఇవ్వాలని ఇప్పటి వరకు ఎంత ఇచ్చారంటూ ప్రశ్నించారు. దీపం పథకం ద్వారా ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు కనెక్షన్లకు గాను 4,000 కోట్లు ఇవ్వాలని, బడ్జెట్లో ఎన్ని కేటాయించారో, ఎన్ని కోట్లు కేటాయించారో చెప్పాలన్నారు. తల్లికి వందనం పథకం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఏడాదికి 15,000 ఇస్తారని చెప్పారని, రాష్ట్రంలో 83 లక్షల మంది పిల్లలకు గాను 12,450 కోట్లు ఇవ్వాలని ఎంతమందికి ఇచ్చారో చెప్పాలన్నారు. అన్నదాత పథకంలో భాగంగా ప్రతి రైతుకి ఏడాదికి 20,000 చొప్పున ఆర్థిక సాయం అంటూ ప్రకటించారని, రాష్ట్రంలో 53 లక్షల మంది రైతులకు గాను 10,700 కోట్లు అవుతుంటే బడ్జెట్లో ఈ మాటే లేదన్నారు. ఉచిత బస్సు ప్రయాణం అంటూ అబద్ధపు హామీలు ఇచ్చి రాష్ట్రంలో మహిళల ఉచిత బస్సు ప్రయాణానికి దాదాపు ఏడాదికి 3,000 కోట్లు అవుతుందని ఇప్పటి వరకు అతీగతి లేదన్నారు. యువగళం పథకంలో భాగంగా రాష్ట్రంలో 20 లక్షల మంది యువతకి ఉపాధి, నిరుద్యోగులకు 3,000 ఇస్తామని ప్రకటించారని, ఒక్కొక్కరికి ఏడాదికి 36,000 చొప్పున 7,200 కోట్లు ఇవ్వాలి, ఎప్పుడు ఇస్తారని అన్నారు. 50 ఏళ్లు పైబడిన వారికి 4,000 పెన్షన్ అంటూ అబద్ధపు హామీలు ఇవ్వగా రాష్ట్రంలో 50 ఏళ్లు పైబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు దాదాపు 17 లక్షల మంది ఉన్నారన్నారు. ఒక్కొక్కరికి 4,000 చొప్పున 48,000 ఇస్తారని ఈ మాటకి పరిమితం చేసి బడ్జెట్లో మొండి చేయి చూపించడం బాబు నైజం అన్నారు. ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు, బెదిరిస్తున్నారని తనతో సహా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టులు ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఖచ్చితంగా పోస్టులు పెడతారని ఏమాత్రం తగ్గేదే లేదన్నారు రోజా. మరి ఈ కామెంట్స్ మీద టీడీపీ ఇంకా స్పందించలేదు. టీడీపీ ఎందుకు స్పందించలేదు? రోజా అన్నది కరెక్టా కాదా? మీరేమనుకుంటున్నారు? అసలు ప్రజల మనసుల్లో ఏముంది? ప్రజలు కూడా ఈ అంశాలు ఇట్లాగే చూస్తున్నారు, లేక పర్లేదు కొన్నాళ్ళు వెయిట్ చేస్తాం మేము, ఆర్థిక పరిస్థితి బాగాలేదు రాష్ట్రంలో అనుకుంటున్నారు? ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియజేయండి కామెంట్స్లో. ఎందుకంటే ఈ వీడియో నేను chandrababu వైపు ఉన్న సన్నిహితులకి, జగన్ వైపు ఉన్న సన్నిహితులకి పంపిస్తా. ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది రెండు వైపుల వాళ్ళకి తెలియాలి. కానీ కాబట్టి మీ హానెస్ట్ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి.